Hi friends, welcome to Rishi dresses. ఇప్పుడే వచ్చేసినటువంటి స్టాక్ న్యూ మోడల్ టాప్స్ అండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మీకు ఏదైనా టాప్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్ ఉన్నటువంటి నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. సో బ్యూటిఫుల్ కలెక్షన్స్, ఇందులో ఉన్నటువంటి మోడల్స్ చూసేయండి, చాలా బాగున్నాయి, కొత్త వెరైటీస్ అన్నమాట. సో అదుర్స్, సో క్వాలిటీ కూడా చూడండి, చాలా బాగుంది. గుడ్ క్వాలిటీ అండి, చాలా మంచిగా ఇచ్చారు క్వాలిటీ. ఇవి వచ్చేసి వర్క్ టాప్, కట్ టాప్లో ఉంది. ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోగలరు. నెక్స్ట్ టాప్ వచ్చేసి ఆలియా కట్లో XXL సైజ్లో అవైలబుల్గా ఉందండి. చాలా బాగుంది ఆలియా కట్ అయితే. సో ఇది ఆలియా కట్, ఆలియా కట్ ట్రెండింగ్లో ఉందనే విషయం తెలుసు కదా. సో ఆలియా కట్ టాప్ అండి, చాలా బాగుంది. ఆలియా కట్ అయితే ఏమో ట్రెండింగ్లో ఉందండి టాపు. సో ఇదైతే చూడండి, చాలా బాగుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. అండ్ వెస్ట్రన్లో ఒక టాప్ అయితే వచ్చిందండి. ఈ టాప్ చూడండి, వెస్ట్రన్ మోడల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఎక్సెల్ సైజులో అవైలబుల్గా ఉంది. So nice quality, good quality, చాలా బాగుంది డిజైనింగ్. నెక్స్ట్ వచ్చేసి XXL సైజులో ఉందండి. XXL సైజులో క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉందండి. సో చాలా బాగుంది. ఫ్రంట్ అయితే ఇలా వర్క్ ఉంటుంది, ఫ్రంట్ సైడ్ అయితే ఇలా వర్క్ ఉంటుందంట. చాలా చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. స్కై బ్లూ కాంబినేషన్లో ఉందండి. నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి XXL size. Next XL సైజులో ప్లెయిన్ టాప్ మాట. ఇలా ఫోటోలో ఉన్నట్టుగా 3 బటన్స్ ఇస్తారు. సేమ్ యాజ్ it ఈస్గా అలానే ఉంటుంది. స్కై బ్లూ కలర్ చాలా బాగుంది, నైస్ క్వాలిటీ. 2 కలర్స్ అయితే ఇందులో అవైలబుల్ ఉన్నాయి. సేమ్ కలర్ కావాలంటే ఎవరైనా కావాలంటే బుక్ చేసుకోండి. XXL సైజులో అండి. నెక్స్ట్ ఎక్సెల్ సైజులో సేమ్ 3 బటన్స్ ఇలా ఉంటాయి. టోటల్ ఫ్లోర్ మొత్తం ఇలా ఫ్లవర్స్ ఇస్తారన్నమాట. సో నైస్ అండి, ఫ్లోరల్ డిజైన్ మొత్తం అలానే ఉంటుంది. సో ఎక్సలెంట్ అండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి, నెక్స్ట్ మోడల్ చూడండి, ఇది వచ్చేసి XXL సైజులో ఫ్రంట్ ఇలా వర్క్ ఇస్తారు. అంబ్రిల్లా కటింగ్, కింద గోల్ ఉంటుంది అన్నమాట. చాలా బాగుంది. ఆరెంజ్ కలర్ గోల్డ్ షేప్స్ చాలా అదుర్స్ అండి, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్, ఇది కూడా అంబ్రిల్లా కటింగ్, ఫ్రంట్ వర్క్ ఉంటుంది. XXL సైజులో అయితే అవైలబుల్గా ఉంది. చాలా బాగుంది. క్వాలిటీ విషయం అయితే ఎక్సలెంట్గా ఉందండి క్వాలిటీ. నెక్స్ట్ అండి, ఇది వెస్ట్రన్ మోడల్ అన్నమాట. చాలా బాగుంది టాప్ అయితే. ఎక్సెల్ సైజులో అవైలబుల్గా ఉంది. ఇది చాలా రీజనబుల్ ప్రైజెస్కి మీకు అందిస్తున్నామండి. Rishi dresses Markapur near Kamala wedding mall దగ్గర మన షాప్ అడ్రస్. సో మీకు రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి, చాలా తక్కువ ప్రైజెస్కి మీకు అందుబాటులో ఉంటాయి. వన్స్ విజిట్ చేయండి షాప్కి. సో డెలివరీ కూడా అవైలబుల్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూడండి, వర్క్ ఇస్తారు ఇలా, వర్క్ చాలా బాగుంది. కాఫీ కలర్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి నిండు గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. ఫ్రంట్ ఇలా వర్క్ ఉంటుంది, కింద అంతా ప్లెయిన్, XXL size అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ఎక్సెల్ సైజ్లో, ఎక్సెల్లో ఇది వచ్చేసి అంబ్రిల్లా కటింగ్, ఫ్రంట్ అయితే ఇలా వర్క్ ఉంటుంది, చాలా బాగుంది. ఎక్సెల్ సైజ్లో ఉందండి, చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఎక్సెల్ సైజ్లో ఇది కూడా అంబ్రిల్లా కటింగ్, ఫ్రంట్ ఇలా వర్క్ ఇస్తారు. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ విషయం చెక్ చేసుకున్నట్లయితే సో నైస్ అండి. సో ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి, డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. Please visit our shop. So reasonable prices ఉంటాయి మన షాప్లో, అతి తక్కువ ప్రైజెస్కి మీకు అందుబాటులో ఉంటాయండి. సో రండి, పర్చేస్ చేయండి. డెలివరీ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. Okay friends, thank you, have a nice day.